Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. కేటీఆర్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, మేం ఓ బాధ్యతతో రాజకీయాల్లోకి వచ్చాం, మీలా అడ్డగోలుగా దోచుకోవడానికి రాలేదు, మీ పాపాల వల్లే బిల్లులన్నీ పెండింగ్, బట్టి ముప్పై శాతం కమిషన్లు తీసుకున్నారంటూ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై అట్టుడికిన సభ, భట్టి వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నిరసన వాకౌట్ అంటూ తొమ్మిదో పేజీలోని వార్త. మొత్తం మీద భట్టి విక్రమార్క గారు ఉన్నది ఉన్నట్లు చెప్తే కేటీఆర్ కు మండి నిన్న మొత్తం మీద సభ నుంచి వాకౌట్ అయ్యారు. ఏం మాట్లాడినా కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు అంటూ నిన్న భట్టి విక్రమార్క గారు ఘాటు వ్యాఖ్యలు చేసిర్రు. ఉప ఎన్నికలు రావు, బీఆర్ఎస్ హయాంలో రానివి ఇప్పుడెలా వస్తాయి, అప్పుడున్న రాజ్యాంగమే ఇప్పుడున్నది. వందకు వంద శాతం ఇది కరెక్టు. ఎందుకనంటే బీఆర్ఎస్ ఉన్నప్పుడు సంతలో పశువులాగా కొన్నారు మొత్తం మీద. ఇప్పుడేమో వాళ్ళే వాళ్ళు చేస్తేనేమో సంసారం, వీళ్ళు చేస్తే ఎదుటోళ్ళు చేస్తే వ్యభిచారం అన్నట్టుగా బీఆర్ఎస్ పరిస్థితి కనబడుతున్నది మొత్తం మీద. ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తాయి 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 అంటూ ఇక నానా హంగామా కాదు, మొత్తం ప్రచారమే ప్రచారం, అదే ప్రచారం. రేపు వస్తాయి, ఎల్లుండి వస్తాయి, ఇవాళ వస్తాయి, రేపు వస్తాయి. ఇదే కేటీఆర్ గాని బీఆర్ఎస్ పార్టీ గాని చేసేది మొత్తం మీద. లాస్ట్ చిట్ట చివరి కాక కూడా మొన్న చెప్పిండు, ఖచ్చితంగా ఉప ఎన్నికలు రాబోతున్నాయి, త్వరలో రాబోతున్నాయి. కాక త్వర త్వర అంటే అతి త్వరలో కాక బీఆర్ఎస్ కు మొత్తం మీద ఉప ఎన్నికలు రానే రావు. మొత్తం మీద ఏది ఏమైనా కానీ కరాఖండిగా అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ఉప ఎన్నిక అనేది రానే రాదు అంటూ చెప్పడం జరిగింది. బెట్టింగ్ యాప్లు, ఆన్లైన్ గేమ్లపై కఠిన చర్యలు, వాటి నిరోధానికి సిట్, వాటిని నిర్వహించిన ప్రచారం చేసిన ఉపేక్షించాం. కేటీఆర్ హరీష్ల దుష్ప్రచారం, పెట్టుబడులను అడ్డుకునేందుకు యత్నిస్తున్నారు, వారి పోటీ తలనొప్పిగా మారింది. గచ్చిబౌలిలో ఓ వ్యక్తి గతంలో ఇచ్చిన భూమిని సుప్రీంకోర్టులో గెలిచి స్వాధీనం చేసుకున్నాం. శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇలా మొత్తం మీద విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేద్దాం, ప్రమాణాలు పడిపోవడం ఆందోళనకరం, ఉపాధ్యాయులతో కొట్లాడే శక్తి నాకు లేదు, వ్యవస్థ బలోపేతానికి సహకరించాలి సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ కోర్టులో అంశం, అసెంబ్లీలో సీఎం తీర్పు, ఎమ్మెల్యేల అనర్హతపై సీఎం వ్యాఖ్యలు, సభా హక్కుల ఉల్లంఘన కిందకు వస్తాయి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్తాం హరీష్ రావు అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది. సీఎం ఎక్కడ కోర్టు పేరు తీయలేదు, శాసనసభలో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు చట్టసభల్లో ఏ అంశంపైనైనా మాట్లాడే అవకాశం ఉంటుంది ఉత్తమ్ కుమార్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. పదకొండో పేజీలోని వార్త ఇది. మా సీఎం మంచోడు, అందుకే మీరు పదిహేను నెలలుగా ప్రశాంతంగా ఉన్నారు. మరో వెయ్యి జన్మాలెత్తిన బీఆర్ఎస్ కు అధికారం కలే రాజగోపాల్ రెడ్డి. మొత్తం మీద మా సీఎం మంచోడు కాబట్టి మీకు పదిహేను నెలలుగా ప్రశాంతంగా ఉన్నారు అంటూ నిన్న అసెంబ్లీలో రాజగోపాల్ రెడ్డి చెప్పుకొని వచ్చారు. రాపై ఆంక్షలు విధించండి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. నోట్ల కట్టలు వీడియోలు డిలీట్ చేయండి, ఢిల్లీ పోలీసులకు ఉన్నతాధికారుల ఆదేశం. ప్రమాదం జరిగిన రోజు నన్ను లోపలికి రానివ్వలేదు నాడు అక్కడ విధుల్లో ఉన్న కానిస్టేబుల్ వాంగ్మూలం. జస్టిస్ వర్మ ఇంటికెళ్లి పరిశీలించిన ఢిల్లీ పోలీసులు ఆయనపై ఎఫ్ఐఆర్ దాఖలు చేయాలంటూ చేసిన ఫైల్ పై అత్యవసర విచారణకు నో అన్న సుప్రీంకోర్టు. రిజిజులను కలిసిన అలహాబాద్ హైకోర్టు లాయర్లు అంటూ రెండో పేజీలోని వార్త ఇది. భద్రాచలంలో కుప్పకూలిన ఆరంతస్తుల భవనం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద ఆరంతస్తుల భవనం పాత బిల్డింగ్ మీదనే మళ్ళా కొత్త కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిండు. మొత్తం మీద బిల్డింగ్ అంతా కుప్పకూలింది. హామీ మంత్రం అంటూ తొమ్మిదో పేజీలోని వార్త ఇది. అపర్ణ హత్య కేసుల్లో సాయి కృష్ణకు జీవిత ఖైదు అంటూ పన్నెండో పేజీలోని వార్త ఇది. అమెరికా ప్రతీకార సుంకంతో మన ఫార్ములాకు దెబ్బ అంటూ రెండవ పేజీలోని వార్త ఇది కూడా. భూగర్భ క్షిపణి నగరం అంటూ వార్త వేసుకొని వచ్చింది రెండవ పేజీలోని వార్త. భూమికి ఐదు వందల మీటర్ల అడుగున నిర్మించిన ఇరాన్ అంటూ వార్త వేసింది ఇక్కడ రెండవ పేజీలోని వార్త. యూపీఐ సేవల్లో అంతర్యాయం, దేశవ్యాప్తంగా కొన్ని గంటల పాటు నిలిచిన లావాదేవీలు, పేమెంట్ యాప్ పనిచేయక తీవ్ర ఇబ్బందులు పడ్డ ప్రజలు, డబ్బుల కోసం ఏటీఎంల వద్దకు పరుగులు, వ్యాపారాలపై దెబ్బ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఇన్బిల్ట్ కాలర్ ఐడి అంటూ రెండవ పేజీలోని వార్త. కే నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.